రష్మిక చెప్పింది 100% నిజమే. అమ్మాయిల పీరియడ్స్ గురించి మన అబ్బాయిలకు అస్సలు తెలియదు.
మగాళ్ళకి ఒక్కసారి వచ్చి అది ఎలా ఉంటుందో అర్థం చేసుకోవాలంటే అబ్బాయిలకి రావాలి.
పీరియడ్స్ పెయిన్ ఎలా ఉంటుంది అంటే, ఒక తుప్పు పట్టిన ఐరన్ రాడ్ మీద ఒక హైట్ నుండి పడి అది పొత్తి కడుపులో దిగితే ఎంత పెయిన్ ఉంటుందో మాటల్లో చెప్పగలమా? దాని నుంచి బయటికి రావాలంటే ఎంత నరకాన్ని అనుభవించాలో అది అనుభవించిన అమ్మాయిలకి మాత్రమే తెలుసు. ఇదంతా అబ్బాయిలకు తెలియదని రష్మిక ఈ కాన్సెప్ట్ లో చెప్పుండొచ్చు. బట్ ఇదంతా ఒప్పుకుంటాం, we respect women. కానీ అబ్బాయిలకు పీరియడ్స్ అవసరం లేకుండానే అమ్మాయిలంత పెయిన్ కాకపోయినా అబ్బాయిలకు అంతే పెయిన్ ఉంటుంది. 25 ఏళ్లకు ఏం చేస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావు అని సొసైటీ గుచ్చి గుచ్చి అడుగుతుంటే ఆ పెయిన్ కనీసం అబ్బాయిలు బయటికి కూడా చెప్పుకోలేరు. సంపాదించకపోతే మన ఇంట్లోనే మనం తినే అన్నం మీద కమెంట్స్ చేసినప్పుడు ముద్ద గొంతు దిగక పడే బాధ కనీసం బయటికి కూడా చెప్పుకోరు అబ్బాయిలు. కుటుంబాన్ని పోషించడానికి తన కలల్ని త్యాగం చేసినప్పుడు పడే బాధ ఒక ఫేక్ నవ్వుతో బయటికి కనిపించకుండా కప్పేస్తుంటారు అబ్బాయిలు. పీరియడ్స్ బాధతో ఎవరైనా చచ్చిపోయారో లేదో తెలియదు, కానీ ఇలాంటి పెయిన్ భరించలేక అబ్బాయిలు ఎంతో మంది చనిపోయారు. ఈ రోజుల్లో ఇవన్నీ అమ్మాయిలకు కూడా ఉంటాయంటారేమో కొంతమంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అమ్మాయిలకి ఇది ఆప్షనల్, అబ్బాయిలకు మ్యాండేటరీ. ఒకరిని తక్కువ చేయడానికో లేదా ఇంకొకరి గురించి గొప్పగా చెప్పడానికో ఈ రీల్ చేయట్లేదు. ఈ రెండింటిని కంపేర్ చేయకూడదు, రెండు హార్డ్ సిచ్యువేషన్స్ అని చెప్పడానికి ఇది నా చిన్న ప్రయత్నం అంతే.